దాచేపల్లి మాచవరం మండల పరిధిలో ప్రజలు నిత్యావసర సరుకులు ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి, సిఐ సురేంద్రబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడులో ప్రజలు నిత్యావసర సరుకులు ముందుగానే తెచ్చిపెట్టుకోవాలని దాచేపల్లి సిఐ బి సురేంద్రబాబు శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా సూచించారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడటం జరిగింది. ఎన్నికల కౌంటింగు నేపథ్యంలో జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయన్నారు. అలానే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ సందర్భంగా ఐదు రోజులు మొత్తం కూడా షాపులను కూడా మూసివేస్తున్నామని, చట్టవిరుద్ధంగా ప్రవర్తించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని సందర్భంగా ఆయన తెలియజేశారు. ఎవరైనా సరే అల్లర్లకు పాల్పడని చూస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. గ్రామాల్లో ఎవరైనా మద్యం విక్రయించినా, నాటు సారాయి తయారు చేసినా వారిపై కూడా చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేయడం జరిగింది.